ఉంటుంది, కానీ ఆ తీగకి అటు ఇటు పెద్ద పెద్ద పూలు ఉంటాయట. అది కనుక దాన్ని కనుక మలిపితే దండగుచ్చినట్టుగా ఉంటుంది. అంటే విడిగా దారం అక్కర్లా, తీగనే పువ్వుగా ఆనుకొని ఉంటుంది కనుక ఆ పువ్వు తీగని మనం మలిపితే అది దండలాగా వస్తుందట. ఇట్లా గజపుష్పమాల తయారు చేసి ఆ సుగ్రీవుడి మెడలో వేయమన్నాడు. అప్పుడు మాల ఉన్నవాడు ఒకడు, మాల లేనివాడు ఒకడు. ఇట్లా ఇద్దరు వేరుగా ఉన్నారు కనుక ఇప్పుడు బయలుదేరన్నట్ట. నాయనా మిత్రమా సుగ్రీవా, నన్ను మన్నించరా, నువ్వు వేరేగా అనుకోవచ్చు, దెబ్బలు బాగా తగిలినట్టున్నాయి, ఎక్కడ తగిలిందని అడిగాట. అయ్యో ఇక్కడ తగిలింది ఇక్కడ తగిలిందని చెప్తే అప్పుడు భగవద్రూపమైనటువంటి మాయని ప్రదర్శించి స్వామి వెంటనే అన్నారట. ఈ విధంగా వెళ్ళి వాలి వెళితే స్వామి బాణం వేసి కొడితే ఆ వాలి హృదయానికి తగిలి వాలి కింద పడిపోయాట. చాలాసేపు యుద్ధమైనప్పటికి కూడా అప్పుడు ఈ విధంగా సంశయం వదిలిపెట్టినటువంటి సుగ్రీవుణ్ణి రామచంద్ర పరబ్రహ్మ అనుగ్రహించారు. ఈ విధంగా అనుగ్రహించారు. సంశయం ఉండకూడదు. సర్వేతే త్వరితంగత్వా కిష్కింధాని వాలిపాలినాం. మళ్ళీ వెళ్ళనాయనా వెళ్ళమన్నాడు, పిలిచాడు, వచ్చాడు, కొట్టాడు, అయిపోయింది, కింద పడిపోయాడు. వాలి కింద పడిపోయేటప్పటికీ వాలి బాధపడుతున్నాడు, రామచంద్రమూర్తితో మాట్లాడుతున్నాడు. వాలి ప్రశ్నలు అంటారు వీటిని. వాలి రామచంద్రమూర్తితో మాట్లాడాడు. అయ్యా బాగానే ఉంది, అనవసరంగా నీకు నాకు దోస్తాని లేదు, శత్రుత్వం లేదు, నువ్వెక్కడో అయోధ్యలో పుట్టావు, నేను కిష్కిందలో పుట్టాను, నేను వానరుణ్ణి, నువ్వు మానవుడివి, నీకు శత్రువు కానే కాదు, పనిగట్టుకొని నన్ను కొట్టవలసిన అవసరం నీకేమొచ్చింది అయ్యా, ఇది చాలా ఘోరం. తం దృష్ట్వా రాఘవం వాలి లక్ష్మణంచ మహాబలం అబ్రవీత్ శిరసం వాక్యం పురుషం ధర్మ సంహిత. రామలక్ష్మణులను చూసి వినయంగా అడిగాట. ఎవరు? వాలి. బాణం గుచ్చుకోనుంది, వినయంగా ప్రాణం పోతున్న సమయంలో అడిగాట, అయ్యా ఏమిటిది? వాలి అడిగిన ప్రశ్నలు ఏమడిగాడంటే, నీకు నాకు యుద్ధం చేయవలసిన సందర్భమే లేదు, నువ్వెవరో నేనెవరో, అనవసరంగా నాకు కనబడకుండా యుద్ధం చేశావు ఎందుకు? ఉదాసీనుల విషయంలో ఉదాసీనంగా ఉండాలి. నువ్వు నాకు మిత్రుడివి కాదు, శత్రువుడి కాదు, మనం మధ్యస్థలం, థర్డ్ పర్సన్స్, మనం మనం కొట్టుకోవడం ఏంటి? నా దగ్గరికి వస్తే ఒక విషయం, మొట్టమొదటి ప్రశ్న ఏమడిగాడు, నువ్వు నన్ను ఎదురుగా రాకుండా ఎక్కడి నుంచో చంపావు, చాటుగా చంపావు, ఇది మొదటి క్వశ్చన్. రెండోది, నీతో నాకు వైరం లేదు, శత్రుత్వం లేదు, మిత్రత్వం లేదు, నేను ఉదాసీనుని, నువ్వెవరో నేనెవరో, పని కట్టుకొని నన్ను వెతుక్కుంటూ చంపడం ఏమిటి? ఇంకా మూడోది, నువ్వు సీతాదేవిని అన్వేషిస్తూ సీతాదేవి దొరకలేదు కనుక మా తమ్ముడితో పనికిరాని చమట, ఒట్టి దరిద్రుడు, భయంతో పిరికివాడు, వాడితో స్నేహం చేసి రావడం ఏంటి? నిజంగా నీకు రావణాసురుడే కనబడాలంటే నేను అనేక సార్లు రావణాసురుడిని ఓడించాను, నా దగ్గరకు వచ్చి నన్ను అభ్యర్థించి నాతో స్నేహం చేసి ఉంటే ఆ రావణాసురుడిని నేనే సంవరించి సీతాదేవిని నీకు ఇచ్చేవాడిని కదా. అల్పజ్ఞుడైనటువంటి సుగ్రీవుడితో స్నేహం చేయడం నీ అజ్ఞానం కాదా?
అని ఈ విధంగా ప్రశ్నించాట. వృక్షైరావృత్య చాత్మానం, వృక్షాల మధ్యలో దాక్కొని నన్ను కొట్టవలసిన అవసరం ఏమొచ్చింది అని అడిగాట. అపకారం చేసిన వాడికి అపకారం చేయాలి కానీ నేను ఏ అపకారం చేయకపోతే నన్నెందుకు సంహరించావు? ఒకవేళ నన్నే అభ్యర్థిస్తే సీతాదేవిని తెచ్చి గంటలో నీకు తెచ్చి అప్పచెప్పేవాడిని కదా అన్నాడు. వీటికి రామచంద్రమూర్తి సమాధానాలు చెప్తున్నారు, అడిగిన ప్రశ్నలకి సమాధానాలు. విషయేవా పురేవా యదా పాపం కరోమ్యహం నచత్వాం అనుజానేహం కస్మాత్వం హంసి కల్పితః. నీ దేశం కాదు, నీ పట్టణం కాదు, నీ నివసించే ప్రదేశం కాదు, నన్నెందుకు చంపానన్నావు వాలి? దీనికి సమాధానం చెప్తున్నాను నేను. ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల వనకాననాః మృగపక్ష్యం మనుక్ష్యాణాం నిగ్రహ ప్రగ్రహానపి తాం పాలయతి ధర్మాత్మా భరతస్య సత్యవాన్ రుజః ధర్మకామార్థతత్వజ్ఞో నిగ్రహానుగ్రహేణ చ తస్య ధర్మకృతే కుతాదేశః వయమన్యే చ పార్థివాః చరామో వసుధాం కృత్స్నాం ధర్మసంతానమిచ్చవః తే వయం మార్గవిష్టభ్రం స్వధర్మే పరమాస్థితాః. నాయనా ఏమన్నావు? నీ రాజ్యం కాదు, నీ ప్రదేశం కాదు, నీ దేశం కాదన్నావు. ఎంత ధైర్యం నీకు ఈ మాట్లాడడానికి? ఇక్ష్వాకు సామ్రాజ్యంలో, ఇక్ష్వాకుల సామ్రాజ్యంలో, కోసల సామ్రాజ్యంలో ఈ కిష్కింధ కూడా ఒక భాగం కనుక నువ్వు కూడా మా పరిపాలనలో ఉన్నవాడివే. ఈ అరణ్య పర్వతాలతో కూడిన ఈ భూమంతా కూడా మా ఇక్ష్వాకు వంశం వాళ్ళది. ఇక్కడుండే మృగాలు కానీ పక్షులు కానీ వాళ్ళ విషయంలో ఆగ్రహం కానీ అనుగ్రహం కానీ ఇచ్చేటువంటి సమస్తమైన అధికారం కూడా ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మాకంతా ఉంది. కనుక మా వంశంలో సత్యనిష్ఠుడు ధర్మపరాయణుడైనటువంటి భరతుడు ప్రస్తుతం అయోధ్యని పరిపాలిస్తున్నాడు. ఆ భరతుడు రాజని ఒప్పుకుంటావు కదా, కనుక భరతుడి యొక్క ఆజ్ఞబద్ధంగా నేను ఈ వనంలో ఈ అరణ్యాన్ని పరిపాలిస్తున్నా, ఈ అరణ్యాన్ని రక్షిస్తున్నా. కనుక నీకు ప్రభువు మా భరతుడు. భరతుడు కూడా భరతుడి ఆదేశంతో ఇక్కడ ప్రదేశాలన్నీ నేను చేస్తున్నా. కనుక జ్యేష్ఠో, ఇక నిన్నెందుకు చంపానంటున్నావు కదా, దీనికి కారణం చెప్తున్నా విను. జ్యేష్ఠో భ్రాత పితా చైవ యస్య విద్యాం ప్రయచ్చతి తతస్తే పితరో జ్ఞేయః ధర్మే చ ప్రతివర్తితః. యవీయాన్ ఆత్మనః పుత్రః శిష్యస్యాపి గుణోదితః పుత్రవత్రే త్రయత్సించత్ ధర్మేణశ్చ తదావృతం. లోకంలో ధర్మశాస్త్రం ఒకటి ఉంది. జ్యేష్ఠ సోదరుడు తండ్రితో సమానం. అంటే నువ్వు వాలికి ఏమవుతావు? తండ్రివి. కనుక జ్యేష్ఠ సోదరుడు, విద్యాదానం చేసినవాడు, తండ్రి, గురువు, ధర్మ మార్గంలో ప్రవర్తించేవారు ముగ్గురు కూడా తండ్రులు అవుతారు. ఎవరు? సొంత తండ్రి, కన్న తండ్రి, అన్న, గురువు, ఈ ముగ్గురు కూడా తండ్రితో సమానం. తనకంటే చిన్నవాడైనటువంటి సోదరుడు శిష్యుడవుతాడు నీకు, మీ తమ్ముడు నీకు శిష్యుడు అవుతాడు. ఔరస కుమారుడు అంటే ఒకే తల్లి ద్వారా పుట్టినవాడు. ఈ విధంగా ముగ్గురు కూడా ధర్మరీత్యా కుమారులు అవుతారు. కనుక సుగ్రీవుడు నీకు సోదరుడు, పుత్ర సమానుడు. అటువంటి పుత్ర సమానుడైనటువంటి సుగ్రీవుడి విషయంలో నువ్వేం చేశావు? తదేతాత్ కారణం పశ్య యదర్థం త్వం మయాహతః భ్రాతృర్వర్తసి భార్యాయాం, నీ ధర్మలోపం ఏమిటో తెలుసా? నేను ప్రభువుని కనుక అధర్మం చేసిన వాడిని శిక్షించవలసిన బాధ్యత ఉంది. సాధారణంగా మామూలుగా తప్పులు చేసేవాడికి మామూలు శిక్షలు వేస్తా. పరపురుషుడి యొక్క స్త్రీని, పరస్త్రీని మోహించి కామించి ఆ ఎత్తుకొచ్చి తీసుకొచ్చి బలవంతంగా అనుభవిస్తున్నావు కనుక నువ్వు వధార్హుడివి, నీకు మరణదండనే ప్రమాణం. కనుక నీ ధర్మలోపాన్ని కనుక నీకు ధర్మలోపం చేశావు కనుక నిన్ను సంహరించా. నవవధూ సంగమం అంటే తమ్ముడి భార్యని కోరుకోవడం అనేది మహా అపరాధం కనుక ప్రభువు శిక్షించాలి కనుక నేను శిక్షిస్తున్నా. అంటే అన్నగా తమ్ముడు బతికుండగా తమ్ముడు భార్యని, అన్న బతికుండగా అన్న భార్యని వానరులలో వాళ్ళు అనుభవించకూడదు అనేది వానర శాస్త్రం. అంటే పశువుల్లో ఉండేటువంటి శాస్త్రం ఇది. కనుక నీ తమ్ముడు బతికుండగా తమ్ముడు భార్యను నువ్వు అపహరించావు, అనుభవిస్తున్నావు. ప్రచరేత నరకామాత్ తస్య దండోవధ స్మృత భరతస్థు మహీపాలో వయం త్వాం దేశవర్తినః. నీవు ఎప్పుడైతే కామాత్ముడై ధర్మద్రోహం చేశావో నీకు మరణదండన అనేది నీకు యోగ్యమైంది. మరణమే నీకు శాసనంగా వచ్చింది. కనుక ఈ శిక్షను నువ్వు అనుభవించవలసిన అవసరం ఉంది. నువ్వు ధర్మద్రోహివి. మా ప్రభువైనటువంటి భరతుడి పరిపాలనలో ఇటువంటి అధర్మం చేసిన వాళ్ళకి మరణదండన వేయాలి. కనుక ఆ కారణంగా నేను నీకు మరణదండన వేశా. నేను శిక్షించక తప్పలేదు. ఇంత తప్పు చేసిన వాడికి తక్కువ శిక్షలు వేస్తే యజమానికి, రాజుగారికి పాపం వస్తుందట. ఎక్కువ శిక్షలు వేసినా పాపమే, తక్కువ శిక్షణ వేసినా పాపమే. కనుక మహా అపరాధం చేసిన వాడికి నీకు మేము మరణదండన ఇస్తున్నాం. త్వం రాజా భరత భవస్వం నరాణాం వన్యామహం రాజరా. భరతుడు ఇంతకుముందు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక మాట చెప్పా, అయోధ్యాకాండలో మనం విన్నాం. అయ్యా నాయనా, మన తండ్రి మన ఇద్దరికీ సమంగా భాగం ఇచ్చాడురా. అయోధ్యను నిన్ను పరిపాలించమన్నాడు, అరణ్యాన్ని నన్ను పరిపాలించమన్నాడు. నేను అరణ్యానికి రాజును కనుక ఇక్కడ చేసేటువంటి సర్వ ప్రాణులు అధర్మం చేసినట్లయితే వాళ్ళని శిక్షించవలసినటువంటి బాధ్యత నాది. కనుక అస్యత్వం ధర్మమాచరణ, బతికున్నవాడి యొక్క భార్యని చెరబట్టడం అనేది పశువులకు కూడా జంతువులకు కూడా ద్రోహమే. కనుక ఇక్కడ నువ్వు ధర్మలోపం చేశావు కనుక ఈ ధర్మలోపానికి నీకు మరణశిక్ష వేశాను అని అన్నారు. నీవు ధర్మాన్ని తప్పావు కనుక ధర్మార్థ కార్యాల విషయంలో ఇంద్రియ నిగ్రహం లేని వాడి విషయంలో ఈ విధంగా చేశాను అన్నారు. ఇక రామచంద్రమూర్తి మళ్ళీ సమాధానాన్ని కొనసాగిస్తున్నారు. సూక్ష్మ పరమ విజ్ఞేయ సతాం ధర్మ ప్లవంగమ. ఓ వానరరాజా, హృదిస్థ సర్వభూతానాం ఆత్మవేద సుశుభాం చపలశ్చైవ సాస్థం వానరై అకృతాభిః. ధర్మ సూక్ష్మం తెలుసుకో. ఎవరైతే సద్గురువుల యొక్క ఉపదేశాన్ని అనుగ్రహంగా పొందరో అట్టి వారికి ధర్మ నిర్ణయం చేసేటువంటి అధికారం లేదు. సద్గురువుల దగ్గర సక్రమంగా నేర్చుకున్న వాడికి ఇది ధర్మము, ఇది అధర్మము అనేటువంటి నిర్ణయించేటువంటి శక్తి ఉంటుంది. కనుక ధర్మం చాలా సూక్ష్మమైనది.
కనుక ధర్మద్రోహం చేసిన విషయంలో నేను నీ విషయంలో నీకు శిక్షించడం ధర్మమే. కనుక నువ్వు ధర్మాన్ని గురించి అడిగే అవకాశం లేదు, నువ్వు మహాపాపాత్ముడి, అధర్మం చేశావు. ఇక నీ ప్రశ్న రెండోది ఉంది. అధార్యంచ అధార్యం ధర్మం చర్మమే సద్భి రోమాన్యంచ స్థిత. వాడు ఏమడిగాడు? మామూలుగా ఏవైనా నువ్వు రాజువి వేటాడతాను, జంతువులు వేటాడతాను అన్నావు. నేను జంతువునైనప్పటికి కూడా ఏ జంతువును వేటాడాలట? ఆహారాని కోసం ఏ దుప్పినో లేడినో నువ్వు తిన.